తల్లి చూడు, ఆ తల్లి వసుందరదేవి ఎప్పుడు ఇంటికి వచ్చే వరకు భర్త లేని ఇల్లు బావురు అన్నట్టున్నదే అమ్మా. 10 మంది తిరిగే ఇల్లు చూడు, ఎవరు లేకపోతే ఇల్లు బావురు అన్నట్టయినది. ఆ కన్న తల్లికి భర్త ఫోటో కాడ కూసున్నది. నాదో నన్ను ఎడగాని కోతిని చేసిపోతివా, ఏడిళ్ళ పిల్లి కుర్రుడు చేసిపోతివా అయ్యా. మన కొడుకు కళ్యాణ రాజు పొద్దుపడి శకాడ మన కొడుకున్నాడు, కొడుకు ఎన్నడు పొద్దుకు కాడే పొద్దుకూకే సమయంలో కొడుకున్నాడు, వారికి ఎన్నడు తెల్లారన్నయ్యా. భర్త ఫోటో కాడ కూసుండి కన్నీళ్ళు తీస్తుంది తల్లి. ఆ కన్న తల్లి భర్త జ్ఞాపకాలతోని గడపంగా తెల్లారింది పొద్దుకింది. ఎట్లా 3 రోజులు గడిచిపోవంగా మూడొద్దుల నాడు పిట్ట పెడుతున్నారు, ఐదొద్దుల పక్ష పెడుతున్నారు, 9వ రోజు నాడు చిన్న కర్మ, 11వ రోజు నాడు ఆ రాజు పేరు మీద పెద్ద కర్మ చేపిచ్చి ఆ కన్న తండ్రి అటువంటి రాజు పేరు మీద కన్న తల్లి వసుంధరాదేవి 11వ దశ కర్మ నాడు ఆ తల్లి అన్నదానం చేస్తున్నది. అన్ని దానాల కన్నా గొప్ప అన్నదానం అన్నారు. అన్నదానం చేస్తున్నది ఆ భర్త పేరు మీద. భర్త పేరు మీద రామనామ స్మరణ ఏపియంగా ఆ కన్న తల్లి ఎంత పురం లోపల కొడుకు కళ్యాణ మహారాజును పట్టుకొని నా భర్త చనిపోవంగా నా కొడుకు పైన అని చెప్పిండు. ఆ అంతపురం లోపల కొడుకును పట్టుకొని సాది పెద్ద ఎత్తున్నది వసుంధరాదేవి.
ఆనాడు ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమనుకున్నారు, అయ్యో భగవంతా రారాజు చచ్చిపోయే, అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా రాజ్యం వేల రారాజు లేకపోతే రాజ్యం అంతా పాడైపోతుంది. ఆగో రారాజు ఎట్లా రాజ్యం వేలిందో అట్లా రాజ్యం వేలేటోళ్ళు ఎవరు కావాలి? ఓ తల్లి వసుందరదేవి, నీ భర్త పోయిండు కాబట్టి నువ్వే రాజ్యం వేలు తల్లి అని కోటి వేల ప్రజలొచ్చి మొరపెట్టుకుంటే అప్పుడు అన్నది వసుంధరదేవి, ఓ కొడుకులాల భర్త పోయినాక నాకు భాగ్యం ఎక్కడది? ఆడోళ్ళకు ఇప్పటికైనప్పటికైనా మొగడు పోతే మొదలు పోయిన సంబంధమేనాట. ఆగో భర్తతోనే భాగ్యము, పురుషులతోనే పుణ్యం అని అంటారు. ఆగో మరి ఇవల్ల నా భర్త లేక ఉన్నగాని రాజ్యం నేను ఎట్లా పరిపాలన చేస్తూ ముండాయి ముంగిళ్ళు ఊడుతున్నా రండనా ఈ రాజ్యం ఎట్లా ఏలాలే? నాకు భర్తకు నమ్మిన బంటు, నా భర్త చదువుకున్న చదువులు చదువుకున్నాడు, నా భర్తకు స్నేహితుడు, నా భర్తకు అటువంటి నమ్మిన బంటు. ఆగో కోమటి శంకరయ్యను పిలిపించి కోమటి శంకరయ్యకు రాజ్యం అప్ప చెప్పుతా. నా భర్తకి ఎంత తెలివి ఉన్నదో అతనికి అంత తెలివి ఉన్నది కాబట్టి నాకు నమ్మిన బంటు, నాకు ఒక తోడ పుట్టకున్న కూడా పెరగకున్న అన్నలాంటి వాడా అని ఆగో కోమటి శంకరాన్ని పిలిపించి, ఓ అన్నా నాన్నో నాన్న శంకరన్నా, ఓ అన్నా శంకరన్న, నేను చెప్పేటి ఈ మాటలు నువ్వు చెవునందు పెట్టావు, నేను అనవయ్యే ముచ్చాటయ్యా, నువ్వలా ఆకించావు.
ఓ అన్న శంకరన్న, చెప్పేది ఏ మాటలు చౌదందు పోగట్టావు, నేను అరవయ్యే ముచ్చాట నువ్వాల ఆగించావు.
ఈ రాజ్యం త్రివర్ణపురి పట్టణం అంతా నీ చేతిలో పెడతాన్నా అన్నా. నా భర్త ఏలినట్టు నా కొడుకు పెరిగి పెద్దోడయ్యరాక, నా కొడుకు కళ్యాణ మహారాజు పెరిగి పెద్దోడయ్యరాక ఈ రాజ్యమల్లా వేలాలగా, ఏ దేశమల్లా నువ్వేలు
రాజ్యమల్ల ఏలాలే, దేశమల్లా నువ్వేలు.
అన్నా శంకరన్న రాజ్యం ఏలుకో, ఎక్కినుంది గుర్రము ఏలుకున్నుంది రాజ్యము, దున్నుకున్నుంది భూమి అని అంటారు అని అన్నప్పుడు నేను కోటోని బంక బెల్లం జోకోని బాట్లాడ వారేసే కోటి శంకరన్నను నాతోనే అవుతుందా చెల్లని అంటే, ఓ అన్న నా భర్త చదువుకున్న చదువులు నీకు వస్తాయి, మీరిద్దరూ ఒక కంచంలో తిన్నారు, ఒక మంచంలో వండుకున్నారు, అన్న నువ్వే రాజ్యం ఏలల్లా అని ఎప్పుడు పట్టాభిషేకం కట్టి ఆ కోమటి శంకరయ్యతోని రాజ్యం ఏలిపిస్తున్నది వసుంధరాదేవి. ఆగో మరి ఆ కోమటి శంకరన్న చూసిన మరి ఆ రాజు బంగారు పాకొల్లు కచేరి మీద పెట్టి రాజేలినట్టు రాజ్యం రో ఏలుతా ఉన్నాడు, ఓరి దేశం రో ఏలుతా ఉన్నాడు.
అయ్యో రామ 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 ఆచరామ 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 ఆచరామ
ఎడమ దేవుడి వసి ఎడమదాపుతా ఉన్నాడు, కుడినా బంగారము బంగారం పోసుకొని దానమూలు ఎత్త ఉన్నాడు రామయ్య రామరా, అయ్యా ధర్మాలు ఎత్త ఉన్నాడు రామయ్య రామరా.
ఒక్క రోజులాయరు, ఒక్క రోజులైనా, 2 రోజులాయరు, 10 రోజులైనా ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమంటారు?
ఒక్క రోజులైనా, 2 రోజులైనా, 10 రోజులైనా.
అబ్బా అబ్బా, మన త్రివర్ణ రాజు రాజ్యమేలినట్టే ఏలుతాండు, ఇల్లు లేనోళ్లకు ఇల్లు దానంగా చేస్తున్నాడు, అటువంటి పాడి బర్ల దానం చేస్తున్నాడు, ఎండబడటోళ్ళ నీడ పిలిచి కలవ గంజబోతున్నాడు. ఎంత పుణ్యాత్ముడు కోడి శంకరన్న మహానుభావుడు రోశయ్య అంత బంటు. ఆగో కోటొన్ని నేను వారి
కోసేంత కోసేంత
కోమటి కోటి రోష
భార్య వచ్చిడికే
అయ్యా
మళ్ళీ
మన ఎవర్రా మల్లిగా
నువ్వు రాజు భాష
ఈ కాంచెల్లి పురుషేవా భోసిడికే సైతాన్
రోష తెలియదా?
కూర్చో. అయ్యా శంకరన్న కూర్చో.
ఏమిరా ఏదిరా కుర్చీ?
అయ్యా ఇగో నీకు నడుము మంచిగా లేదు కదా బాంచను, ఈ నిరుకుతే ఈ నడుము ఎటు పోదు ఇక.
అరే పళ్ళొచ్చిన మాటలా పళ్ళు ఊసిపోయిన మాటలు రా.
పన్నచ్చిన మాట్లాడరు.
నాకు 5 ఏళ్ళ వచ్చినాయి పనులు బాంచను, చిన్నప్పుడు వచ్చినాయి.
చిన్నప్పుడే 200.
తిప్పుకో.
వారి ఇప్పుడు నువ్వు
అట్లా కూర్చో. అగో వాని కాకనాడు చూడు. అరే పిలవలేదురా
చూడు వారి, నేను ఇప్పుడు
అయ్యా
రాజు.
రాజు. గుంగుతావురా పోసి
ఏం లేదు బాంచిన మంచిగా వేస్తాను.
ఆవు నీ అవ్వ వీడు తిర్రవర్ర వచ్చినావురా.
అరే గిట్టు పెట్టరా ముఖం. అరే
ఇటై రాని.
భయం లేదు.
ఇప్పుడు ఎవరిదిరా రాజ్యం?
నీదే
ఈ దేశం ఎవరిదిరా?
నీదే దేవుడు
ఈ తివర్ణపురి పట్నం మరి కొమడి శంకర్ రెడ్డికే.
నువ్వే అమరా హై.
వాళ్ళు అంచ కొడుక అమరహే అంటే సచిన వాళ్ళకు
మరి ఏమన్నా జయ
ఏమన్నా సరే
జై భవానా. మరి కొమ్మటి శంకర్ అన్నాకే
డౌన్ డౌన్.
లంచ కొడుకు అవి ఓడిపోయిన వాళ్ళు డౌన్ డౌన్ అంటారు.
అరే నీ అబ్బని మళ్ళీ ఒకసారి మంచిగా అంటాను.
ఏమన్నాడు అయ్యా మరొకసారి
మరి కొమడి శంకర్ అన్నకే
గోవిందా గోవిందా.
శంకరన్న గోవిందా.
అరే లమ్మిడికే నా సొమ్ము తినుకుంటా నా కింద ఉండి నన్ను ఇట్లా చేస్తాను. కోట్లవయ్యా మేము, కోపము మాకు లేదు, కోట్లవయ్యా మేము.
పోతామయ్యా మేము, కోపము మాకు లేదు, పోతామయ్యా మేము.
మంది కొంపలు ఎట్లా ఉన్నా మా కొంపలు పెరగావాలి.
మంది కొంపలు ఎట్లా ఉన్నా మా కొంపలు వేరు కావాలి.
లాభం లాభం అంటారు మీరు, ఏమి లాభం ఉన్నది మాకు?
లాభాలాభం అంటారయ్యా, ఏ లాభం ఉన్నది మాకు?
62 రూపాయలు పెట్టి 20 బత్తాలు ఉప్పు తెస్తే అమ్మంగా అమ్మంగా మాకు 60,000 మిగిలాయి.
పోతామయ్యా మేము, కోపము మాకు లేదు, పోతామయ్యా మేము.
మంది కొంపలు ఎట్లా ఉన్నా మా కొంపలు పెరగావాలి.
మంది కొంపలు ఎట్లా ఉన్నా మా కొంపలు వేరు కావాలి.
వారి మళ్ళీగా ఒకప్పుడు
అయ్యా అయ్యా
నీకు ఛాయ్ తెచ్చినాం తండ్రి, నువ్వు బాగా రాజ్యం వేలి నెరవడ్డావు, నీకు మంచిగా ఉడుకుడుకు పోస్తాం అయ్యా.
అయ్యా బాజను బాగా మెరవదు.
ఆగో
శంకరి శంకర్ రెడ్డిరా ఈ కంచెని
తాగుపోనా ఛాయ
ఏంది?
కోటోది రెడ్డి అవుతావురా.
అడుగో వారి మళ్ళీగా.
తోకలా అయ్యా.